ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ సహకార సంఘాల ఉద్యోగులు ఈరోజు ఈ కూటమి ప్రభుత్వంలో కూడా మళ్ళీ కలెక్టరేట్ని ఆశ్రయించారు. కారణాలేంటి? ఏంటి వాళ్ళ బాధ? వాళ్ళ కష్టం ఏంటి అసలు? ఎందుకని ఈరోజు మరి ఇంత మధ్యస్థ వయసులో కూడా కలెక్టరేట్ని ఆశ్రయించారు? కారణాలు ఏంటి అని అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మా సహకార సంఘాల ఉద్యోగులకు హెచ్ఆర్ పాలసీ ఒకటి అమలు చేస్తామని ఈ రోజు కాదు, నిన్న కాదు, మొన్న కాదు, రెండు వేల పంతొమ్మిదిన మార్చి అంటే జనవరి ఫిబ్రవరి మార్చి ఒకటో తేదీన దాన్ని జీవోగా ముప్పై ఆరుని విడుదల చేసింది. మరి గత ఐదు సంవత్సరాలుగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నప్పటికీ కూడా ఈ జీవో అమలుకు నోచుకోలేదు. కారణాలంటే ఆ విషయాల మీద మనతో మాట్లాడడానికి ఎవరైతే కార్మికులు, రెండు కార్మిక నాయకులు మనతో పాటు ఉన్నారో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఈరోజు ఇప్పటి వరకు కూడా జీవో అమలైనప్పటికీ కూడా ముప్పై ఆరో జీవో ఇప్పటి వరకు మిమ్మల్ని పట్టించుకుపోవడం బాధాకరం. దీన్ని ఎలా చూడొచ్చు?
అది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు కూడా అమలు అవ్వలేదండి. అలాగే మరి జీతాలు కూడా డ్యూటీలో పెడుతున్నారండి. వయోపరిమితి కూడా యాభై ఎనిమిది నుంచి అరవై చేశారు. అరవై రెండు నుంచి కొన్ని సంస్థలు చేశారు, మాకు మాత్రం చేయలేదు. అదే అరవై రెండు సంవత్సరాలు కూడా జీవోలో కూడా ఉంది, థర్టీ సిక్స్ జీవోలో అరవై రెండు చేసుకోవాలని, కానీ మాకు ఇంప్లిమెంటేషన్ చేయలేదు. అది గ్రాడ్యుయేటీ కూడా ప్రభుత్వ ఉద్యోగాలే మాకు చెల్లించాలని అదొక పాయింట్ అండి. జీతాలు కూడా తీసుకున్న జీతాలు మళ్ళీ డ్యూటీలో పెట్టి కట్టాలంటున్నారు. అది చాలా దౌర్భాగ్యం, దాన్ని తొలగించాలి. ముఖ్యంగా ఒకటి కోఆపరేటివ్ సొసైటీలకి ఇన్కమ్ ట్యాక్స్ ఉండేది కాదు. రెండు వేల పదిహేడు పదిహేడు పదహారు నుంచి ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలని కోట్లు లక్షలు, కొన్ని సంఘాలకు కోట్లు వస్తున్నాయి, కొన్ని సంఘాలు లక్షల మీద ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలని వస్తుంది. కానీ సహకార సంఘాలకు మాత్రం ఇన్కమ్ ట్యాక్స్ లేదు. దాన్ని క్రియేట్ చేశారు ఏంటనేది మాకు ఇప్పుడే తెలిసింది. అది పూర్తిగా జిఎస్టీ లేకుండా చేయాలని అదో పాయింట్ అండి. అందువల్ల స్టేట్ యూనియన్ ఆదేశాల మేరకు మేము కార్యక్రమం చేపడుతున్నాం. ఈ మొన్న జనవరి ఎనిమిది నుంచి జనవరి ముప్పై ఒకటి వరకు ఉన్నాయండి కార్యక్రమాలు. ఈ పదో తారీఖున సెంట్రల్ బ్యాంక్ దగ్గర ధర్నా చేసామండి. ఇప్పుడు ఇరవై తారీఖున జిల్లా కేంద్ర జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గర, రేపు ఇరవై ఏడున విజయవాడ ఆప్కో బ్యాంక్ దగ్గర మొత్తం స్టే ఆంధ్రప్రదేశ్ స్టేట్ అంతా కూడా అన్ని జిల్లాల నుంచి వచ్చి చాలా ఉధృతంగా చేస్తామండి. మా సమస్యలు పరిష్కరించకపోతే నిరాహార దీక్ష కూడా చేయడానికి మా స్టేట్ యూనియన్ ఆలోచిస్తుంది. స్ట్రైక్ వెళ్తారు, ఏటు వెళ్తారో ఆ ఇరవై ఏడుని తేలుస్తామండి. మా రాష్ట్ర యూనియన్ ఏ పిలిపిస్తే దానికి మా ఎంప్లాయీస్ అందరూ కట్టుబడి ఉంటాం. ఈ జీవోని అమలు చేస్తారని ప్రభుత్వం చేస్తారని నమ్మకం మీద ఉన్నాం. తర ఏం జరుగుతుందో ఏది చూస్తాం.
మీ పేరు చెప్పండి.
నేను నా పేరు జి రామకృష్ణ అండి, విశాఖపట్నం జిల్లా ఎంప్లాయీస్ కోఆపరేటివ్ సొసైటీ ప్రెసిడెంట్ అండి.
రామకృష్ణ గారు, అంటే ఈరోజు ఈ సహకార సంఘం ప్రాబ్లం ఏదైతే ఉందో, సమస్య ఏదుందో దాని విషయంలో కలెక్టరేట్తో మాట్లాడడానికి వచ్చారు.
అవునండి, కలిసాం సార్.
కలెక్టర్ గారిని కలిసారా? ఏం చెప్పారు?
రిప్ రిప్రజెంటేషన్ ఇచ్చామండి. దీన్ని ప్రభుత్వం దృష్టిలో పెడతామని చెప్పారండి సార్.
రైట్. మరి మరికొంతమంది మనతో పాటు ఎవరైతే ఉన్నారో కార్మిక సంఘాల నాయకులు, వారితో కూడా మాట్లాడడం ప్రయత్నం చేద్దాం ముస్తఫా. ఎందుకనంటే విషయం అసలు రెండు వేల పంతొమ్మిదిలో జారీ అయ్యింది జీవో నెంబర్ ముప్పై ఆరు. మరి ఇప్పటి వరకు అమలు చేయబడే కారణాలేంటి? మరి ఈ ప్రధాన విషయాల్లో ఏవైతే ఉన్నాయో వాటి మీద చర్చించడానికి మనతో పాటు చాలా మంది కార్మిక నాయకులు, కార్మికులు కూడా ఉన్నారు. వారితో మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అంటే అప్పటి తమ ప్రభుత్వం అంటే ఆ ఒకటి మూడు రెండు వేల పంతొమ్మిదిన జీవో నెంబర్ ముప్పై ఆరు విడుదల చేసి ఏదైతే సిఎస్సిఎస్ ఉద్యోగులకు హెచ్ఆర్సి పాలసీ అమలు అమలుకు నిర్ణయించింది, మరి అది అమలు కాలేదా?
అమలు కాలేదండి, నేటి వరకు అమలు కాలేదండి. అది అమలు చేయమని ఎన్నో పోరాటాలు చేస్తున్నాం. ప్రభు గత గవర్నమెంట్ పట్టించుకోలేదు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ గవర్నమెంట్ దృష్టిలో పెట్టాలని చెప్పేసి మేము పేజ్ మేనర్లో ఈ స్ట్రైక్లు ఇవన్నీ చేస్తున్నామండి. ఆల్రెడీ సహకార శాఖ మంత్రి గారి దృష్టిలో పెట్టాము. పెట్టినప్పుడు కూడా అనుకూలంగా ఇంకా మాకు తగినటువంటి స్పందన రాలేదు. ఈ స్పందన రానందువల్ల మేము ఈ గ్రౌండ్ లెవెల్ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ఇరవై ఏడో తారీఖున విజయవాడలో ఈ విషయం మీద ఉన్నతాధికారులతోటి అలాగే సహకార శాఖ మంత్రి వారితో మాట్లాడి దీన్ని పరిష్కారం చేస్తే పర్వాలేదు, లేని పక్షంలో మేము స్ట్రైక్లోకి వెళ్ళాలని నిర్ణయం చేసుకున్నాం.
మీ పేరు?
నా పేరు ఎల్ఏ రాంజనేయులు, విశాఖపట్నం జిల్లా P S S employees union general secretary అండి.
రైట్. ఆంజనేయులు గారు, అంటే మీరు నిన్న మొన్న ఎంప్లాయీలు కాదు, ఎప్పటి నుంచో చేస్తున్నారు. అంటే గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో అంటే మీరు జగన్మోహన్ రెడ్డి గారికి అప్లై చేశారా, అపీల్ చేశారా?
అప్పీల్ చేసేవండి.
ఏమన్నా?
ఆ గత ప్రభుత్వంలో చేసినా వాళ్ళు ఏమో ఈ థర్టీ సిక్స్ కాదు, నేను నైన్టీ జీవో ఇస్తాము, అది ఆ ప్రభుత్వం ఇచ్చింది, అందువల్ల దానికి మాకు సంబంధం లేదని వీళ్ళు నైన్టీ జీవో ఇచ్చారండి. నైన్టీ జీ అది కూడా ఇంప్లిమెంట్ చేయలేదండి. ఈ జీవోలతో ఇవ్వడం, మేము వెళ్ళేసరికి ఏమో వచ్చేసి కలబులు కబులు చేసి మమ్మల్ని వెనక్కి పంపించేస్తున్నారు సార్. మళ్ళీ వాళ్ళ పని వాళ్ళదే. ఈ డిస్ట్రిక్ట్ లెవెల్లో మేము వెళ్ళి అడిగితే మేము జీవోలు తెచ్చుకో, జీవో ఇంప్లిమెంట్ అవ్వాలంటే మళ్ళీ గవర్నమెంట్ నుంచి మాకు ఆదేశాలు రావాలని జీ డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్లు అంటున్నారు. మేము స్టేట్ లెవెల్కి వెళ్ళేసరికి మేము చేసేస్తామని వెళ్ళిపోండి అంటున్నారు. ఈ విధంగా గత ఐదు సంవత్సరాలు వాళ్ళు కాలయాపన చేశారు. ఈ జీ ఈ జీవో ఆ జీవో ఏదో ఇంప్లిమెంట్ చేయమని కోరుతున్నాం అండి. లేదు అని అంటే మాకు ఏదో ఒక ముందు సార్ ఇప్పుడు ఎలాగొచ్చిందంటే ఇది ఈ మానవ హక్కులు ఉల్లంఘన జరుగుతుంది సార్ మా దగ్గర.
అంటే ఏ విధంగా అంటే మానవ హక్కులు అంటే ఉల్లంఘన అంటున్నారు ఆంజనేయులు గారు, అంటే దానికి అంటే కారణాలు ఏంటి? అంటే ఏది?
మానవ మానవ హక్కులను పని చేసినవాడు జీతం ఇవ్వాలి. ఇంక ఇవన్నీ పక్కన పెట్టండి. పని చేసేవాడికి వ్యవసాయం చేస్తాడండి, నష్టం వస్తుందా లాభం వస్తుందా అని చేసి ఆ కూలీకి ఏమైనా జీతం ఆపుతున్నాడా? అలాగే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారండి, నష్టం వస్తుందా లాభం వస్తుందా అని వాళ్ళ జీతాలు ఇవ్వడం మానేస్తున్నారా? ఏ సంస్థ అవనియండి, ఎంత అన్యాయమైన సంస్థ మరొకటి లేదండి. మా ఉద్యోగాలు ఏంటి తెలుసు, చాలా ఉన్నతమైనటువంటి పవిత్రమైన ఉద్యోగం. అంటే ఉదాహరణకి అందరూ మంచివే. మేము రైతు రైతు సంద రైతులందరూ కూడా సేవలు అందిస్తున్న ఉద్యోగం. రైతులకి రుణ పరిమితి ఇప్పుడంటే అనేక బ్యాంకులు వచ్చాయండి, కమర్షియల్ బ్యాంకులు, ఆంధ్ర బ్యాంక్ అని, స్టేట్ బ్యాంక్ అని వగైరా ప్రైవేట్ బ్యాంకులు వచ్చాయి. ఆనాడు పంతొమ్మిది వందల నాలుగులో ఈ ఉద్యమం స్టార్ట్ అయిందండి. ఈ శాఖ గ్రామీణ రైతాంగానికి రుణ సౌకర్యం లేదని చెప్పేసి స్వచ్ఛందంగా ఈ సంఘాలుగా ఏర్పడి రైతులందరూ కలిసి ఏర్పాటు చేసుకుని దీనికి అలా ఈ విస్తరణ పెరిగిన కొలది ఉద్యోగులుగా కొంతమందిని రిక్రూట్మెంట్ చేసుకోవడం జరిగిందండి. ఈ రిక్రూట్మెంట్ జరిగింది తప్ప రైతులకు సహక బాగా సేవలు అందిస్తున్నాం అండి. మేము రాత్రి పగలు కష్టపడి రైతులకి ఆదివారం లేదు, సోమవారం లేదు, సెలవు పూట లేదు, వాళ్ళకి కావాల్సిన రుణ సౌకర్యాలు ఏంటి అన్ని రకాల సేవలు అంది, ఎరువులు, అలాగే ప్యాడీ బ్రోకి ధాన్యం కొనుగోలు, ఇవన్నీ మేమే వచ్చాయి. ధాన్యం ఇప్పుడు గవర్నమెంట్ ధాన్యం కొంటుంది రైతుల నుంచి. రాత్రి పగలు ఈ ధాన్యం కొనుగోలులో మా పాత్ర ఉందండి, ముఖ్యమైన పాత్ర మేమే పోషిస్తున్నాం. దాని కమిషన్ కూడా నిర్ణయం చేశారు. ఆ కమిషన్ ఎవరు ఏది లేదు సార్. ఇది చాలా బ్రిటిష్ వాళ్ళ కాలం నాడు ఉద్యోగంలో ఉందండి మాది.
అయినా గారు మాట చెప్పండి, కామన్ గా కార్మికుడికి ఈఎస్ఐ ఉంటుంది, అంటే ఈఎస్ఐ అంటే హాస్పిటల్ కాదండి, ఎంప్లాయ్ స్టేట్ ఇన్సూరెన్స్. రెండోది ప్రావిడెంట్ ఫండ్ ఉంటుంది, పిఎఫ్. మరి ఆ ఫెసిలిటీస్ అయినా కనీసం మీకు ఇస్తున్నారా?
అవి లేవు సార్, అవి లేవు.
మరి అవి అవన్నీ లేకుండా ఎలా సంస్థని ఎలా నడుపుతున్నారంటే దాన్ని గవర్నమెంట్ ఎలా అంటారు?
అది గవర్నమెంట్ ఏమంటుందంటే మీది లాభంలో ఉంటేనే మీకు జీతం, లేని పక్షంలో జీతం లేదు అంటాను సార్. గవర్నమెంట్ ఉద్యోగ ప్రధాన ఉద్దేశం అదే సార్. అయితే మేమేంటంటాం అంటే లాభ నష్టాలతో సంబంధం లేదు, జీతాలు ఇవ్వాలి. మా ఈ లాభ నష్టాలన్నీ మా చేతిలో ఉండవండి. గవర్నమెంట్ ఏమొచ్చి మేము రైతు రుణాలు మాఫీ చేస్తాం అనేసి మేనిఫెస్టోలో పెడతారు.
అంటే ఈ మాట గవర్నమెంట్ అంటుందా?
గవర్నమెంట్ గవర్నమెంటే గవర్నమెంట్ అంటుంది.
లాభాలు ఉంటేనే జీతం, లేదంటే జీతం ఉండదని. సార్ ఒక మాట నేను అడుగుతాను సార్, ఒక జర్నలిస్ట్ గా. ఇప్పుడు సపోజ్ ఒక నాయకులు పరిపాలించారు, ఆ పరిపాలించిన తర్వాత అప్పుల పాలు అయిపోయింది దేశం అనుకుందాం, ఆ రాష్ట్రం అప్పుల పాలు అయిపోయింది.
అవును అవును
అప్పుల పాలు అయిపోయిన తర్వాత మళ్ళీ వేరొకరు పరిపాలించడానికి వస్తారు కదా, మరి అప్పులు వాళ్ళ మీద రుద్దుతామంటారా?
అవును. మీరు
అలా వసూలు చేసిన దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయా?
మీరన్నీ చాలా మంచి పాయింట్ అండి. అదే వాళ్ళకి కూడా ఇలాంటిది పెట్టి ఉండాలి. ఎందుకంటే లేకపోతే ఆ బడ్జెట్ ప్రాబ్లం లేకుండా నోటికి వచ్చినట్టు పథకాలు అంటారు.
మరి అంతే కదా సార్, మనిషికో రూల్ కాదు కదా.
ఆ తర్వాత ఏమొచ్చి పన్నులు మళ్ళీ మనమే ప్రజానీకం మీద పెంచుతున్నారు. అయితే దీనికి మా వెళ్ళిపోయిన ప్రభుత్వం దగ్గర నుంచి వసూలు చేయలేదు, దారాదత్తం చేస్తారు వాళ్ళు.
మరి అలా వసూలు చేయాలనుకుంటే ఈ రోజు వేల కోట్లు సంపాదించిన ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, కార్పొరేటర్లు ఉన్నారు, ప్రధానమంత్రులు ఉన్నారు, రాష్ట్ర మంత్రులు, ముఖ్యమంత్రులు కూడా ఉన్నారు. మరి వాళ్ళందరి దగ్గర వసూలు చేయాలి కదా.
మరి చెయ్యాలి, మీరు అనేది కరెక్టే, కానీ దీన్ని పట్టించుకునేవాడు ఎవడు? దీనికి ఇప్పుడు రాజకీయ నాయకులు అందరూ ఒకటేనండి. ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోతాను, వీళ్ళు వస్తాను, వీళ్ళు వెళ్ళిపోతాను, వాళ్ళు వస్తాను తప్ప మీరు అనేది కాయ ఎక్కడా లేని నిబంధన మాకే ఇచ్చారు. ఇది ఏంటంటే మీకు జీతం రావాలంటే ఆదాయం ఉండాలా, ఆదాయం లేదు నీకు జీతం లేదు. కొంచెం జీతం లేదు సరిపోతే నాకే మాకేదో ఒక బాబు ఇగో నీకు ఈ ఈ పద్ధతిగా చేస్తాను, ఈ సంఘం మరి బాగుపడదు, నువ్వు మరి నేను మేము పోషించలేమని చేసి పంపించని పంపించాలా. అది లేదు, ఇది లేదు.
జీవో ఇస్తే ప్రభుత్వం ఇబ్బంది లేదు.
ఈ ఈ తర్వాత ఇంకోటి, ఈ జీవో వల్ల గవర్నమెంట్కు సింగిల్ ఎన్పి బడ్డీ లేదండి. ఎందుకంటే సొసైటీ డబ్బు, ఇది సొసైటీ మా పేమెంట్లు ఇస్తుంది. ఇందులో బడ్జెట్లో గవర్నమెంట్ కేటాయాల్సింది ఏమీ లేదు. రైతులకు మాత్రం మంచి సాటిస్ఫాక్షన్గా మేము సేవలు అందిస్తున్నామండి. మాకైతే మాత్రం సేవలు ఏమీ సంతృప్తి లేకుండా ఉద్యోగం చేస్తున్నామండి.
అంజన్ గారు, అంటే కామన్గా ఒక కార్మికుడికి సుమారు సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారంగా అరవై వేలు శాలరీ ఉంటుంది. మరి పై ఆఫీసర్ల కంటే అవి ఎనభై వేలు తొంభై వేలు పై శాలరీలు కూడా ఉంటాయి. మీకు అంటే జీతం ఏ విధంగా ఇస్తారు? అంటే గవర్నమెంట్ జీవో ప్రకారంగా ఇస్తారా లేకపోతే జీవోకి వ్యతిరేకంగా ఇస్తారా?
గవర్నమెంట్ జీ జీవోలకి వ్యతిరేకంగా ఇస్తున్నారు సార్. మాకైతే జీవోలు అమలుపరచడం లేదు. జీవోలు నామమాత్రంగా ఇస్తున్నారు, కానీ అమలుపరిచే విషయంలో మాత్రం నిల మరి ఏమీ పట్టించుకోవడం లేదు. అయితే కనీసం మీరు ఇప్పుడు ఏంటంటే ఇరవై ఈ కనీసం మానవుడు బతకాలంటే జీతభత్యాలు లాభ నష్టాలతో ముడిపెట్టకూడదండి. అది లాభం రావచ్చు, నష్టం రావచ్చు, అది మాకుండే బాధ్యతలు మేము నిర్వర్తిస్తున్నాం తప్ప ఆ ప్రతిఫలాలన్నీ ప్రభుత్వ తాలూకా పథకాల మీద, ప్రభుత్వ తాలూకా పాలసీల మీద ఆధారపడి ఉంటాయండి. ఉదాహరణకి రుణమాఫీ ప్రకటించారు అనుకోండి, రైతులు ఎవరు కట్టరు. కట్టకపోతే మరి మాఫీ అయిపోయినట్టే కదా.
రుణమా మాఫీ అయిపోయినట్లే కదా, అయిపోయినట్లే.
వాళ్ళు ఫ్రీగా అవుతుంది, టీవీలో చెప్పాడు, పేపర్లో చెప్పాడు, మరి మేము కట్టము అని చేసి ఆ ఆ సంవత్సరం బ్యాలెన్స్ షీట్ వేస్తే నష్టం వస్తుంది కానీ లాభం ఎలా వస్తుంది సార్?
మీరే మాకు అడుగుతున్నాం అని చెప్పి మనకు డిమాండ్ చేస్తారు.
దీనికి ఎవరు బాధ్యులు?
ప్రభుత్వం.
ప్రభుత్వం, రాజకీయ నాయకులు మేనిఫెస్టోలో పెట్టారు కాబట్టి వాళ్ళే బాధ్యులు. మీరనే వాళ్ళకి లేని వాళ్ళు ఇచ్చింది మేమేదో నష్టపరిచినట్టు మమ్మల్ని నిందించి మీకు జీతం లేదు వెళ్ళిపోండి అంటున్నారు.
ఇప్పుడు ఎన్ని నెలల నుంచి మీకు జీతాలు వస్తాయి?
నాకు ఇప్పుడు రెండు సంవత్సరాలు మరి జీతం లేదు.
మీ అందరికైనా మీ ఒక్కరికైనా?
అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది. మళ్ళీ దీనికి వచ్చేసిన ప్రాబ్లం ఏంటంటే రాష్ట్రంలో రెండు వేల ఐదు వందల సొసైటీలు ఉన్నాయి, కానీ ఒక్కొక్క సొసైటీ తాలూ పరిస్థితి ఒక్కొక్క దీనికి ఉంటుంది. ఒక్కో జిల్లా ఒక్కోలాగా ఉంటుంది, ఒక్కో సొసైటీ పరిస్థితి ఒక్కోలాగా ఉంటుంది. అందువల్ల ఇదంతా కూడా యూనిఫామ్గా గవర్నమెంటే చేయాలి తప్ప సొసైటీలు వారి మాట్లాడితే మరి కుదరదండి.
అంజన్ గారు, ఇప్పుడు ముప్పై ఆరో జీవో నంబర్ మీరు అమలు చేయమన్నారు. అది అమలు చేయడం వల్ల మీకు లాభం ఏంటి? అమలు చేయకపోతే నష్టం ఏంటి?
అమలు అమలు చేయడం వల్ల మాకు జీతాలు కరెక్ట్గా ప్రతి ఒకటో తారీఖు వస్తాయి సార్. లాభ నష్టంతో సంబంధం లేదు. అదే అది ఇప్పుడు ఏంటంటే లాభ నష్టం అంటున్నారు, దయాదాక్షిణ్యం మీద ఆధారపడింది ఇది. అది దయాదాక్షిణ్యం ఉండదు. లాభం వచ్చినా నష్టం వచ్చినా ఒకటో తారీఖు జీతం ఇస్తారు. అది thirty G O number thirty six uniform గాన అది సరే కలిసి కలిసామండి సారు.
కలెక్టర్ గారిని కలిసారా? సార్ ఏమంటున్నారు?
మా ప్రభుత్వ దృష్టిలో పెడతాను అన్నారు సార్, ప్రభుత్వ దృష్టిలో పెడతా ఉన్నారు.
ఎప్పుడు చెప్తానన్నారు?
మళ్ళీ మా అంటే మళ్ళీ మాకు టైం ఏమి ఇవ్వలేదు, మేము గవర్నమెంట్ దృష్టిలో పెడతాము అన్నారు. మేము కూడా నెక్స్ట్ ఫేజ్ వైజ్ అది రిప్రజెంట్ ఇచ్చాం కదా, అందులో మరి ఇరవై ఏడు ధర్నా ఉంది కాబట్టి అది అక్కడ ధర్నాలో అక్కడ సహకార శాఖ మంత్రి గారిని వాళ్ళు అప్రోచ్ ఇరవై ఏడు ధర్నాకి వెళ్తాం.
ఇరవై ఏడు అంటే ఇది అమలు కాకపోతే ఇరవై ఏడు ధర్నాకి వెళ్తారు.
అమలు కాకపోతే డిమాండ్ నెరవేరకపోయి సరైన హామీ ఇవ్వకపోతే ధర్నాకి వెళ్తాం సార్. అది స్ట్రైక్ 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 వెళ్తాం.
రైట్ ముస్తఫా, ఏది ఏమైనప్పటికీ కూడా మరి సేటు నుంచి వారు ఒకటే చెప్తున్నారు, ఏదేమైనప్పటికీ కూడా ఏదైతే సహకార సంఘం మరి లోపల సొసైటీ సీఈఓలుగా కానీ మరి అలాగే కార్మికులుగా కానీ వారు ఒకటే చెప్తున్నారు, ఏదేమైనప్పటికీ కూడా జీవో నంబర్ ముప్పై ఆరు అమలు చేయాలని. మరి అమలు చేయడం వల్ల మాకు మాకు వచ్చిన లాభం ఏంటంటే ప్రతి నెల ఒకటో తారీఖున సక్రమంగా జీతాలు పడతాయని, ఆ జీతాలు పడితే కానీ మా కుటుంబాలు పోషించుకోలేం కానీ మరి దాన్ని బట్టి ఆలోచన చేసి జీతాలు వేయాలని. ఒకవేళ అలా వెయ్యని పక్షంలో మరి ఇరవై ఏడున రేపు రాబోయే దినాల్లో ఇరవై ఏడో తేదీన విజయవాడలో జరగబోయే ధర్నాకి మేము వెళ్ళవలసి ఉంటుందని వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ముస్తాఫాతో CTV news Vizag, Venugopal.